ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఆధునిక వ్యవసాయం మరి పరిజ్ఞానాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని మరి కవర్ చేస్తూ రైతాంగానికి ఏ విధంగా మేలు చేయాలని చెప్పేసి కూడా ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టబోతా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మరి వచ్చిన అవకాశాలని, మీ అనుభవాల్ని కూడా మరి మిగతా తోటి రైతులకు పంచడం మూలంగా కూడా మరి రైతు సమాజాన్ని ఉత్తేజపరిచిన వారు అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా మీకు వచ్చిన ఆలోచనని మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఒక పది సెంట్లలో అమలు చేసి చూడండి. అది ఫలితం ఇస్తే అందరూ కూడా దాన్ని ఆచరిస్తారు. వ్యవసాయ శాఖ వారు ఇచ్చే సూచనలను తీసుకోండి. మనం మిర్చి వేస్తున్నాం. మిర్చిలో ఒక ఎకరాకి నలభై కట్టలు ముప్పై కట్టలు చెప్తా ఉన్నారు. మీరు మీకు భోజనం పెడతాం, ఎంత తింటారు మీరు? సరే, ఒక ఆయన నాలాంటి వాడు రెండు వందల గ్రాములు తింటే, ఇంకొక ఆయన నాలుగు వందల గ్రాములు తింటాడు, ఇంకొక ఆయన మ్యాక్సిమం తింటే ఒక కేజీ తింటాడు అనుకుందాం. మరి మీరు నలభై కట్టలు వేస్తే ఆ మొక్క ఎట్లా తీసుకోగలుగుతుంది? వ్యవసాయంలో వృధా ఖర్చుల్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మన వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ మీరు పెడచెవిన పెడతా ఉన్నారు. ఇప్పుడు అందుకే ఈ పచ్చి రొట్ట కార్యక్రమం వేయటం మూలంగా పొలం అన్ని రకాల మొక్కలు ఆడ పెరగటం మూలంగా కొన్ని దుష్ఫలితాల్ని నాశనం చేయటమే కాకుండా కొన్ని మంచి ఫలితాలు కూడా భూమిలో ఏర్పడతాయనే ఉద్దేశంతో వాటిని చల్లించండి అని చెప్పేసి నేను పదే పదే విజ్ఞప్తి చేయటం కూడా జరిగింది. ఎందుకంటే వ్యవసాయం నేను కూడా చేశాను కాబట్టి నాకు రైతులు కష్ట సుఖాలు ఇబ్బందులు అన్నీ కూడా తెలుసు. కాబట్టి రైతాంగం ఇదివరకులాగా సాంప్రదాయంగా మనం ఏదో చేసుకుంటూ పోదాం నలుగురితో నారాయణ అనుకునే పరిస్థితి కాదు. ప్రతి ప్రతి రైతు క్షేత్రం కూడా ఒక పరిశోధన కేంద్రం అయినప్పుడే మనం ఉత్తమ ఫలితాలని సాధించగలుగుతాం. మన పరిశోధన మనకే కాదు, రైతు కుటుంబం మొత్తానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ప్రయోగం. ఇవాళ మరి సోషల్ మీడియా వచ్చింది, ప్రపంచీకరణ జరిగిన తర్వాత ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా మరి తెలిసే పరిస్థితి ఉంది. యూట్యూబ్లు ఉన్నాయి, కొత్త పంటలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు పెద్ద స్కేల్లో వేయద్దు. ఊరక మనం పండ్ల మొక్కలు అనుకున్నాం, ఒక రెండు మొక్కలు నాటండి, దీని ఫలితాలు చూసుకోండి.
మొక్క ఈరోజు ఒక అడుగు వేస్తే రేపు మనం మన గమ్యాన్ని చేరుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి, వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు తీసుకోండి, ముందుకు పోండి, ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని అందిపుచ్చుకోండి. ఈ ప్రభుత్వం రైతాంగం అభివృద్ధికి, అలాగే వ్యవసాయ అభివృద్ధికి, వ్యవసాయంలో అనేక విభాగాలు ఉన్నాయి. ఆక్వా కల్చర్ దగ్గర నుంచి, మరి చేపలు పెంచే దగ్గర నుంచి, పట్టు పురుగులు పెంచే దగ్గర నుంచి, అది కూడా నేను మొన్న లాం శాస్త్రవేత్తలో ఒక సమావేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల ఆ సెమినార్లో కూడా నేను అడగటం జరిగింది. సెరికల్చర్ ఏ విధంగా ఉంటుంది ఈ ప్రాంతంలో అనేది కూడా ఒక ఆలోచన చేయండి అని చెప్పేసి, వాటికి కూడా ప్రభుత్వం షెడ్లు సహకారం అందిస్తుంది. కాబట్టి ఒక్కటే ఒకే విధానం కాకుండా మనం నాలుగు రకాలుగా ఆలోచిస్తే ఏది లాభసాటిగా ఉంటే అటు పోవడానికి అవకాశం ఉంటుంది. సరే, ఇప్పటికే కాలాతీతమైంది. మీ అందరూ కూడా ఈ సంవత్సరం చూసే ఫలితాలు పేరు రాని పేరు మరి పొలంలో మరి కొన్ని విత్తనాలు చల్లటం జరిగింది. స్వల్పకాలిక పంటలు నువ్వు అంటే తొంభై రోజులు, డెబ్బై నుంచి తొంభై రోజులు ఇలాంటి పంటలు వేయటం మూలంగా మీరు మళ్ళీ రెండో పంట వేసుకునే లోపు కొంత ఫలితం మీకు వస్తే మీకు చేయూతగా ఉంటుంది. ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అది ముందేయాలా లేకపోతే ప్రతి పంట అయిపోయిన తర్వాత చివర్లో వేయాలనేది ఆలోచన చేసుకుంటూ మరి ఆ దిశగా, అంటే నేను వ్యవసాయ శాఖ కొద్ది మొత్తంలో వేయించండి, ఫలితాలను బట్టి నెక్స్ట్ ఫాలో అవ్వచ్చు. ఒకేసారి రైతు నష్టపోకూడదు కాబట్టి ఒక పది సెంట్లో ఇరవై సెంట్లలో వేస్తే దీని ఫలితం ఎలా ఉందో చూ చూపియండి అని చెప్పేసి అడిగాను. అలాగే నూతన వంగడాలు హార్టికల్చర్లో మరి మెట్టంలో మెట్ట ప్రాంతంలో మనం పండించగలిగిన పంటలేంటి, ఇవన్నీ కూడా వాటిలో అంతర పంటలు ఏమి వేయగలుగుతాం హార్టికల్చర్లో, ఇవన్నీ కూడా మనం శోధించాలి, సాధించాలి, ఫలితాలు అను మరి మెరుగైన ఫలితాలు సాధించాలని ఆ దిశలో మీ అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.